హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది థర్స్డే వ్లాగ్ అనమాట. పండగలన్నీ అయిపోయాయి. కనుమ రోజు ఇంకా అన్నీ అయిపోతాయి కదా పండగ అయితే. సో ఇక్కడైతే ఫుల్ డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ అమ్మ టమాటో పచ్చడి చేసి చేయడానికి ప్రిపరేషన్స్ అన్నీ చేస్తుంది. మార్నింగ్ అయితే కరెంటు పోతూ వస్తూ ఉండిందనమాట. సో పచ్చడి అంతా అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాక మిక్సీ పడదామంటే కరెంటు పోయింది. అమ్మో ఒక టెన్ టైమ్స్ అలా పోయిందండి.
ఆ రోజు అయితే
కరెంటుతో చాలా ప్రాబ్లం అయ్యిందన్నమాట.
Hello guys, good morning. So ఈరోజు సిక్స్టీన్త్ it's Thursday అనమాట. సో పండగ అంతా అయిపోయింది, పొద్దున్నే లేచేసాము. నైట్ త్వరగా పడుకుంటున్నామండి, అందుకే పొద్దున్నే మెలకు వచ్చేస్తుంది. ఇంకా ఈ ముగ్గులు ఈ హడావిడి అంతా అయిపోయినట్టే కదా. సో ఈ రోజు అయితే మొత్తం మబ్బు మబ్బుగా ఉంది, చల్లగా చలి పెడుతుంది అనమాట. సో కంపారిటివ్లీ ఈ త్రీ డేస్తో పోల్చుకుంటే ఈరోజు ఎక్కువ ఉంది చలి. నేనైతే ఇప్పుడు లేచాను, అస్సలు పడుకుందామన్నా కూడా పడుకోబుద్ధి కావట్లేదు అనమాట. ఎందుకో నిద్ర సరిపోయినట్టు అనిపిస్తుందో నిద్ర పట్టట్లేదో అర్థం కావట్లేదు. ఇంకే బయటికే చల్లగా వచ్చేసాను. ఏమన్నా ఇంట్లో ఉంటే మన మంచిగా అనిపించదండి, ఎందుకో తెలీదు. మార్నింగ్ లేవగానే బయటకు వచ్చేస్తూ ఉంటాను నేను. సో చల్లగా ఉండింది వెదరు, అంటే సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. అమ్మ వచ్చేసి మిక్సీ పడుతుంది అనమాట, అందుకే బయటకు వచ్చాను ఇప్పుడే మీతో మాట్లాడదాం అనేసి. సో మా నిమ్మ చెట్టు చూసారా, కాయలు ఏం అయిపోయాయి అనమాట, ఏం లేవు. కొన్ని పచ్చడి అయితే పెట్టేశాము. సో ఇంకా హాలిడేస్ కూడా రేపటితో అయిపోతున్నాయి అనుకుంటా. ఫ్రై ఫ్రైడే నుంచి హాలిడేస్. అంటే ఎవరైనా పిల్లలు మండే నుండి వెళ్తూ ఉంటారు, ఈ టూ డేస్ ఏం వెళ్తారు. సో పండగ అయితే అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ పండగ వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఇలాగైతే కంటిన్యూ చేస్తాను, చూసేయండి చూడండి.
ఫుల్ చలిగా అనిపిస్తుంది. బయట అలా అలా తిరుగుతున్నాను. ఇంకా తొందరగా మెలకువ వచ్చేస్తుంది అండి. మార్నింగ్ అంటే లేట్ నైట్ పడుకుంటే తొందరగా మెలకువ రాదు కదా, నేను తొందరగా పడుకుంటున్నాను, అందుకే ఇంకా తొందరగా మెలకువ వచ్చేస్తుంది. ఇంకా మా అక్క ఉంటే ఇట్లా కలకలలాడిపోతూ ఉంటుంది మా ఇంటి ముందు వాకిలి. సో అంతా నింపేస్తుంది ముగ్గుతోని, ఎంత అందంగా కనిపిస్తుందో. ఇట్లా మా అక్క ఉంటేనే చేస్తుంది అనమాట. నేను వేస్తే చిన్న చిన్న ముగ్గులు వేస్తాను. సో ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. పొద్దున్నే చెప్పాను కదా మా లైన్ మంచి కలకల ఆడిపోతుంది పిల్లలతోని. సో ఇక్కడ అయితే ఫుల్గా ఆడేసుకుంటున్నాం అన్నమాట.
హాయ్ అప్రా,
హాయ్
హాయ్ అంటుంది. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్ అని హాయ్ మళ్ళా మళ్ళా చూడు గిట్ల ఇగో గిట్ల హాయ్ ఫ్రెండ్స్ అట.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్.
అనరా, ఇట్లా అనరా రియా,
నువ్వు కూడా పో, నువ్వు కూడా వాడుకో.
ఇగో చూడరా.
Hi friends.
లే లే హనీ ముక్కకు లే. హాయ్ ఫ్రెండ్స్ అను.
ఇట్లాను గిట్లా అనిపించరు.
హనీ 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 ఇగో ఇట్లా హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
రియా తీసిన రియా, అయ్యో
ఇలా ముగ్గురిని తీయక్క మంచిగా పడతాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్ హనీగా హాయ్ ఫ్రెండ్స్
ఇగో రియా రియా ఇగో
హాయ్ ఫ్రెండ్స్.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అరే ఆగు సార్, ఇగో గిట్లా.
ఇంకా మార్నింగ్ పిల్లలతో అలా టైంపాస్ చేసిన తర్వాత మేము ఇక్కడ పిండి వంటలు మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఈరోజు కారపూస చేస్తున్నాం, ఇది సెకండ్ టైము. సో అవి కొన్ని అయ్యాయి అని మళ్ళీ చేస్తున్నాము. ఇక్కడ మంచిగా వెదర్ అయితే ఆ రోజు ఎంత చల్లగా ఉండిందంటే యాక్చువల్గా చెప్పాలంటే మాకు హ్యాపీగా అనిపించింది. ఎండ లేదు కదా, ఇంకా మంచిగా సూపర్గా ఉండింది వెదరు. నాకైతే భలే నచ్చేసింది ఆ రోజు అయితే. అంటే మరీ అంత చలి లేదు, ఎండ లేదు, మంచి మంచిగా ఉండింది. ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ పనులు చేసినాం అనుకోండి ఈజీగా అయిపోతుంది ఏ పని అయినా. ఇక్కడైతే ఇంకా నేను కాలుస్తున్నాను, అమ్మ ఫస్ట్ ఒక రెండు మూడు కాల్చింది, మొత్తం నేనే చేశాను అన్నమాట ఆ రోజు. ఇంకా నాకు కూడా ఏం అనిపించలేదు మంచిగా వెదర్ ఉండేసరికి. సో ఈ పండగలప్పుడు ఇంతే అండి, ఈ చాలా టైం అంతా ఈ పిండి వంటలు చేయడానికే టైం అంతా సరిపోతుంది, హడావిడిగా హడావిడిగా చేస్తూ ఉంటారు. <laughs> సో ఇక్కడ మా చిన్నక్క చూసారా ఏం చేస్తుందో. మా చిన్నక్క అయితే ఇక్కడ గారెలు చేద్దామనేసి పిండి పట్టిందనమాట. సో ఇలాంటి వెదర్ ఉన్నప్పుడు ఏదైనా అప్పటికప్పుడు వేడి వేడిగా గారెలైనా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, ఇక్కడ చేస్తుంది. తను వచ్చేసి మాట్లాడుతుంది అనమాట. ఈ వాయిస్ నేను తీసేస్తానే అని చెప్తే లేదా చెప్పెట్టు అని చెప్తుంది అనమాట. సో ఇక్కడైతే అన్నీ మిక్స్ చేస్తుంది మంచిగా వేడివేడిగా అప్పటికప్పుడు చిట్టి చిట్టి గారెలు అంటారు కదండి, అట్లా ఉండే టేస్ట్ మాత్రం అసలు అద్దరిపోయాయి. మేము ఒకటే ట్రిప్కి అయిపోయాయి అనమాట.
సోనావా
ఏం కలిపినవే చిన్నక్కన్లా?
ఇంట్లో కొత్తిమీర, కలియాపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కారము, ఎల్లిపాయ ముద్ద, జీలకర్ర, ఎల్లిపాయ.
ఆ, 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 ఆ.
ఇవేం గారెలు చిన్నక్క?
ఇవి ముద్దగారెలు.
అంటే బొబ్బరి పప్పుయా?
అంటే దేనితో చేస్తారే?
బొబ్బరి పప్పు మిక్సీ పట్టిన
అవునా? అంటే నానబెట్టాలా?
ఈ నానబెట్టాలి.
ఆహా.
నానబెట్టి కొత్తిమీర, కలియాపాకు, మన ఉప్పు, ఇది మన జీలకర్ర, కారము, పసుపు అన్నీ వేసిన.
కరివేపాకు, కారం, పసుపు, జీలకర్ర ఉమ్. వేసిన. ఓకే, ఇంకా ఉల్లిగడ్డలు చేసేటప్పుడు చూద్దాం లేండి.
చాలా బాగా ఉంటాయండి. ఇది తింటా అంటే బాగా చాలా బాగా ఉంటుంది.
నన్ను ఒక్క పని కూడా చెయ్యదు అని అంటారండి. కాకపోతే చూడండి అరగంట నుండి ఇదంతా కాలుతుంది చేస్తున్నా.
ఆహా, నువ్వు స్టార్టింగ్ నుండి చేసినావా? నిజం చెప్పు. అమ్మ నేను చేసినాం.
అరే అరగంట నుండి అని చెప్తలేనా?
అరగంట అయితే అబ్బా చా.
అంత మండుగా ఉంది, నా హెల్త్ కూడా బాగాలేదు.
ఆహా, మరి ఎందుకున్నావు?
వామిటింగ్స్ అయినాయి.
రాకు అద్దని చెప్పినాం కదా.
పిండి వంటలు అని అనుకుంటాం కానీ అవి తింటే వామిటింగ్స్ అంటే పడే వాళ్ళకి పడతాయి, లేకుంటే లేదు.
చూడండి, ఈమె ఇది- ఇదే బాధపడుతుందంటే అక్కడ మా అత్తయ్య చూడండి, మా అత్తయ్య గారు ఇంకా ఏం చేస్తున్నారంటే ఇంకా ముద్దగారులట. ఏం గారెలరా అంటే దేంతో చేస్తారు?
ముద్దగారెలండి. ఇది మంచిగా బొబ్బరి పప్పు నానబెట్టి జీలకర్ర, ఎల్లిపాయ, కొత్తిమీర వేసి చాలా బాగా చేస్తారు.
నా యా ఓకేనే ఓకేనే ఓకే అన్నీ వేసుకుని చేస్తారండి. ఇక మా చిన్నక్కను
చాలా బాగా
ఇగో
వదిలిపెడితే ఇక అంతే.
ఉంటాయండి. ఇలాగ వేస్తే చాలా బాగా ఉంటాయి. ఇది అందరు వచ్చి
దానికి కొంచెం చెప్పమంటే ఇంత చెప్తుంది, అట్లుంటుంది.
అట్లా ఉంటుంది మా అత్తయ్య గారితో మరి. ఓకేనా?
చిన్నక్క ఒక సాంగ్ పాడతావు కదనే, హిందీ సాంగ్, అదే ఒకసారి వాడు.
दिल दीवाना दिल सजना ते मैंने ना ए पगलाई समझाने से समझे ना, दिलिया मांगे अपने मेरा दिल नहीं तो मांगे न साजन। ओ ओ दिलिया मांगे अपने मेरा दिल नहीं तो मांगे न साजन, राजी सला नितलेरा सजना सजना ते मांगे न, इसकी तेरा लन कब से रुतवे प्यारे ना, ए पगलाई समझाने से समझे ना।
మస్తు పాడినవే
కాదు చిన్ను, నీకు హిందీ వచ్చా?
అంటే లైట్గా కాదే.
హిందీ వస్తుందా? హిందీ రాదు కానీ పాట నేర్చుకున్నావా?
పాడనేసుకున్నాను
ఇంకొకటి అది ఏదో ఒక పాట పాడతావు అక్క, పల్లెటూరుది.
ఇది ఎవరి కోసం నేర్చుకున్నావు చిన్నక్క? ఈ సాంగ్ ఎవరి కోసం నేర్చుకున్నావు?
ఎవరికోసం
ఉట్టిగానే అలా మామయ్య గురించి, మా మామయ్య మా వెంకటేష్ గురించి,
ఏ మామయ్య కోసమే. నవ్వు మరి మీ మామ కాదే మీ ఆయన.
కాదు కాదు, ఇంకా పల్లెటూరు సాంగ్ ఒకటి పాడతావు కదనే.
మా ఆయన గురించి.
చిన్ని చిన్ని
చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జన్నగా సేదమా, కళ్ళు పన్ను నేను కోరి వత్తిని కాఫీ జొన్నలు కాయవే, ఏలు పట్టి మనిమా ఓ పిల్లగా పూలు తిరిగే వాడిమా, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు వింటనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు వింటనే, మాయ మాటలాడకు పిల్లగా నా మనసును చేయకు, ఎట్టికి నన్ను చేసుకుంటానని ముత్త మాటలాడకు, ఎట్టికి నన్ను తెచ్చుకుంటానని ముత్త మాటలాడకు,
మాయమ్మ
ఈ పాట
ఒట్టేసి చెప్తున్నానే ఓ పిల్ల కట్నాలు నేను అడగనే, ఒట్టేసి చెప్తున్నానే ఓ పిల్ల కట్నాలు నేను అడగనే,
జానడు పైసలు.
జానేడు మడుగ పిడికేడు పైసడు కూసోబెట్టి సాతని, జానేడు మడుగ పిడికేడు పైసడు కూసోబెట్టి సాతని.
ఆహా, కాదు చిన్నక్క, ఇప్పుడు కొత్తగా వస్తుంది పాట, కొత్తది అనుకున్నానే నేను.
మంచిగా
ఇది ఎప్పటి నుంచి పాడుతున్నావు ఈ పాట నువ్వు?
చాలా బాగా చాలా రోజులు పడబడితే.
అంటే ఓహో, నీకు పెళ్ళైనప్పటి నుండి ఉంది పాట.
అవును
ఆహా, ఆ పాటని ఇప్పుడు కొత్తగా రీమిక్స్ చేస్తున్నారా?
అంటే ఇది ఓల్డ్ సాంగ్నే మనకి ఇప్పుడు న్యూగా చేస్తారు.
అవును.
మన బాబాయ్ కూడా మస్తు పాడతాడు అక్క ఈ పాట.
అవును, బాబాయ్తో ఒక వీడియో ఏ మొత్తం సింగర్సే ఉన్నట్టున్నారు కదా మీ అన్నదమ్ములు అందరూ.
బాబాయ్ కూడా హైలైట్ పాడతాడు.
ముదబతి నవ్వులు మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమలేగలు, చదువుకునే మనసుంటే ఓ కోగిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముదబతి నవ్వులు మూగ భాషలు, లా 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 లా. బంధమంటూ వెరగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఆ ఆ బంధమంటూ వెరగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. మాట నోచుకొని ఒక పేదరాలినై మా గుండెలో నిలిచాని గృహలక్ష్మిగా. ముదమతి నవ్వులు మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, అందుకునే మనసుంటే ఓ కోగిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా.
సూపర్ రా, మా పరువు నిలబెట్టావురా, బాగా పాడావురా.
మేము ఇప్పుడు ఇంకా పాడుకుంటూ ఉంటే మా గారెలు అన్నీ పోతాయండి. మళ్ళీ కలుస్తా,
Thank you.
Bye చెప్పు,
Bye hi.
subscribe చేసుకోమను,
Subscribe చేసుకోండి, లైక్ కొట్టండి,
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
చెప్పాలంటే మా చిన్నక్కకి, మా బాబాయ్కి, మా డాడీకి రాగం బాగుంటుంది అనమాట. సాంగ్స్ వాళ్ళు మంచిగా పాడతారు. సో ఇంకా మా బాబాయ్ అయితే ఇంకా మస్తు పాడతాడు అనమాట. ఎప్పుడన్నా వ్లాగ్ షేర్ చేయాలి మీకు. సో ఇంకా పక్కకే చెట్టు ఉండిందనమాట, చిక్కుడుకాయ చెట్టు. సో అవి ఏమైద్దో అనిపిస్తుంది, చాలా రోజుల నుంచి ఇక్కడనే మంట పెడుతున్నాం కదా. సో సాంగ్స్ ఎలా పాడిందో ఖచ్చితంగా మీరు నాకు కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అన్నా చేయండి కనీసం. సో ఇక్కడైతే ఇంకా గారెలు అయితే స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ కొంచెం పెద్దగా చేద్దాం అనుకున్నాం కానీ అట్లయితే ఎక్కువ కాలాయి కదా. సో ఇట్లా చిట్టి గారెలు అయితేనే బాగా టేస్ట్ ఉంటాయి అనేసి ఇంకా ఇట్లా చేయమని చెప్తున్నాను. సో చిన్నప్పటి నుండి సాంగ్స్ మంచిగా పాడుతుంది. అండ్ ఎప్పుడో ఒకసారి తీయాలి వీడియో అనుకున్నాను, ఈరోజు తీసాను అనమాట. మంచిగా పాడుతుంది అనమాట. ఇంకా మనం కెమెరా పెట్టినప్పుడే వాళ్ళకి కొంచెం భయమో ఏదో కంగారు వస్తుందండి. నార్మల్ టైంలో అయితే ఇంకా మంచిగా పాడతారు. <laughs> సో ఇప్పుడు అంతా ఓల్డ్ is gold అయిపోయింది. అందరూ అంటే సాంగ్స్ చూస్తున్నారు, అందరు ఎట్లా పాడుతున్నారు. సో మంచిగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో ఇక్కడ చూసారు, అన్నీ రెడీ చేసేసుకొని పెట్టుకుంది, ఈజీగా అయిపోతుంది అనేసి.
దాంట్లో అన్నీ
సో చెప్పాను కదా ఇక్కడ కాయలు కూడా ఉన్నాయన్నమాట. చెట్టు ఏమైపోతుందో అసలు భయం వేస్తుంది. సో ఉన్నది ఒకటే చిక్కుడుకాయ చెట్టు అనమాట. మాకు ఇంకా ఎక్కడా లేవు, అన్ని కోతులు తినేస్తున్నాయి అనేసి ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. కనీసం ఒక చెట్టు అయినా ఉండింది అనిపించింది. ఇంకా గారెలు అయితే కొన్ని కొన్ని అంటే వేసి తీస్తూ ఉండంగానే అయిపోతున్నాయి అన్నమాట. నాకైతే ఇట్లాంటి టేస్ట్ నచ్చవు, ప్లస్ నేను తినను అనమాట. బట్ నాకు ఆ రోజు చాలా బాగా నచ్చాయి. ప్లస్ ఉల్లిపాయ పెట్టుకొని తింటే అసలు అద్దరిపోయింది, అసలు చాలా టేస్టీగా అనిపించింది. అప్పుడప్పుడు మనం ఇట్లా పెద్ద పెద్ద మూకుళ్ళు పెట్టినప్పుడు ఇలాంటివి చేసినాం అనుకోండి, హ్యాపీగా దాంట్లోనే అయిపోతుంది, ఈజీ కూడా అయిపోతుంది కదా. ఇంకా తింటున్నాను అన్నమాట. నా ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత రీల్స్ చేద్దామనేసి రెడీ అయ్యాము ఆ రోజు. సో అక్క పట్టు చీర కట్టుకుంది, నేనేమో ఇది మీషోలో తీసుకున్నానండి. ఇది నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, అమ్మ కూడా కట్టేసుకుంది. బట్ ఈ శారీ చాలా కంఫర్ట్గా ఉంటుంది రీల్స్కి అని చెప్పి నేను కట్టుకున్నాను. మంచిగా వచ్చాయి రీల్స్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా చూడండి. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి.
యాక్చువల్గా
యాక్చువల్గా చెప్పాలంటే టూ ఓ క్లాక్ కల్లా రెడీ అవుదామంటే ఇంకా కుదరలేదనమాట. మా అక్క వచ్చేసి కొంచెం లేట్ చేసింది, ఫైవ్ ఓ క్లాక్ అట్లా రెడీ అయ్యేసరికి చీకటి అయిందనమాట. బట్ చీకట్లో కూడా ఈ కెమెరా క్వాలిటీ బాగుంటుంది కాబట్టి సూపర్గా వచ్చాయి, ఖచ్చితంగా చూడండి. నేను షార్ట్స్లో పోస్ట్.
హలో గాయ్స్, ఇప్పుడే రీల్స్ చేసామండి. యాక్చువల్గా చెప్పాలంటే కొంచెం సాయంత్రం స్టార్ట్ చేసాం కాబట్టి అట్లా అట్లా సాటిస్ఫాక్షన్ లేదనమాట. బట్ రావడం మాత్రం బాగా వచ్చినాయి. మా అక్క చేసింది అంతా. రెండింటికి రెడీ అమ్మంటే ఐదింటి వరకు అట్లా చేసింది.
ఓయ్ నేనా అప్పాలు చేపించినావు కదా నేను నాతోని వేస్ట్ ఫెలో.
ఆయన కాకపోతే రీల్స్ అయితే సూపర్ వచ్చాయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి నాకే గుర్తులేదండి అక్క, Sanjana official Zero nine మార్చినట్టున్నా జీరో నైన్.
Sanjana official one. ఏ అవునా, మార్చినావా? మార్చినట్టున్నాయింది.
యూట్యూబ్ది ఇది కొంచెం అంటే నెంబర్స్లో చేంజ్ ఉంటుంది. సో ఇట్లా రెడీ అయ్యామండి. ఈ శారీ వచ్చేసి నేను కట్టుకుంది అమ్మ శారీ అనమాట. సో రాఖీ పండగ కట్టుకుంది.
నేను కట్టుకుంది అది ఏం కనిపిస్తుంది?
ఆ శారీని చూపెడతాను.
ఓకే,
ఇది అమ్మ శారీ, రాఖీ పండగ కట్టుకుంది, మీషోలో తీసుకున్న శారీ అనమాట. చాలా బాగుంటుంది. అక్కదైతే ఇంకా సూపర్ ఉంటుంది.
ఇదైతే నాది నాదే శారీ, ఇదైతే నాది నాదే శారీ.
ఇది పట్టు శారీ, పట్టు శారీ అనమాట. సో కొంచెం సింపుల్గా ఉంటేనే, అంటే మరీ పట్టు చీరలు లెక్క వేస్తే బాగుండదు కదా అనేసి సెమీ పట్టు అయితేనే బాగుంటుంది.
కాదే సెమీ పట్టు అంతే. ఎందుకు సోది చెప్తుంది, సోది లాగ్ ఏం అసలు. మీ వీడియోస్ ఎలా చూస్తున్నారు మీరు?
లాగా లాగా ఈ చె ఈ పువ్వులు అయితే మా చెట్టే ఎంత బాగున్నాయి అసలు.
లాగే కాదు, అది మల్లె చెట్టు అని.
అయ్యో అట్లా ఉంటుంది మరి ఏం చేద్దాం. ఈ బ్లాగ్ అయితే నేను ఇంతటితో ఏం చేస్తున్నానండి. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి మరి
ఏం చేయాలో నాకైతే తెలియదు.
చెప్పు, ఏం చేయాలో?
ఏం చెప్పాలి? లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ నచ్చితేనే చేసుకోండి అంతే. Thank you.
Good night, sweet dreams, bye bye, tata, take care.